స్వామి వివేకానంద జీవిత చరిత్ర నేటి యువతరానికి స్ఫూర్తినిస్తుందన్న ఎమ్మెల్యే గల్లా మాధవి. ఆదివారం స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని 35వ డివిజన్లో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి ఎమ్మెల్యే గల్లా మాధవి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ, పట్టాభిపురంలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహం ఆసియా ఖండంలోని అతిపెద్ద 2వ కాంస్య విగ్రహం వద్ద 163వ జయంతి సందర్భంగా నివాళులర్పించడం గర్వంగా ఉందని, పట్టాభిపురంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి నాలాంటి వారిలో ఎంతో మందికి స్ఫూర్తిని నింపే విధంగా చేసిన నిర్వాహకులకు అభినందనలు తెలుపుకుంటున్నానని ఎమ్మెల్యే తెలిపారు. రామకృష్ణ పరమహంస ప్రియ శిష్యులు స్వామి వివేకానంద జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నామని, భారతదేశ గౌరవాన్ని ప్రపంచానికి తెలియజేసిన మహనీయుడు వివేకానంద అని ఎమ్మెల్యే తెలిపారు. నేటి యువత స్వామి వివేకానంద జీవిత చరిత్ర తెలుసుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
Bharathavanitha TV.